హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మంచి మనకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. హౌస్ వచ్చేసి మనకు నూట అరవై ఐదు గజాలు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరు. మన గేట్ బయట కూడా కార్ పార్కింగ్ అనేది ఉంది. చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి ఇక్కడ మనకు ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ డ్రైనేజ్ ఉంది, మనకు నల్ల కనెక్షన్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. మనకు సరౌండింగ్ అయితే అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటారు. హైవే నుంచి, వరంగల్ హైవే నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మనకి ఇది మేడిపల్లి దగ్గరలో, మేడిపల్లి మనకు వన్ కిలోమీటర్ ఉంటుంది హైవే నుంచి అనేది. ఇది బయట మొత్తం కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ అనేది చాలా పెద్ద ఉంది మనకు. చూడండి ఒకసారి. ఇది మనకు హౌస్ డైమెన్షన్ వచ్చేసి road facing twenty seven, length పొడుగు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది హౌస్ డైమెన్షన్. మనకు మెయిన్ డోర్ అనేది ఫుల్ టేకు. ఈ మెయిన్ డోర్ పక్కన మొత్తం మనకు టైల్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయి. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. మనకి ఇక్కడ స్టెప్స్, ఇక్కడ రీలింగ్ ఉంది. హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మనకి ఇది వచ్చేసి వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఇక్కడ ఈ లొకేషన్లో వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ వస్తుంది. మొత్తం ఇక్కడ మనకు బయట అనేది గ్రనైట్ ఉంది. స్టెప్స్కు, ఇక్కడ స్టెప్స్కు మనకు పిల్లర్ థీమ్కి, ఇక్కడ పిల్లర్ అనేది దీనికి కూడా మనకు అనేది గ్రనైట్ ఉంది మొత్తము. మనకి ఇక్కడ లైట్స్ కూడా వస్తాయి. పిల్లర్ పైన ఇక్కడ లైట్ కూడా వస్తుంది. ఇది మొత్తం కార్ పార్కింగ్. కార్ పార్కింగ్లో కూడా మొత్తం మనకు అనేది ఫుల్ గ్రానైట్తోనే ఉంది. ఇక్కడ మనకు వచ్చేసి టూ ఫీట్ గల్లి ఉంటుంది. బ్యాక్ సైడ్ వరకు సంపు ఉంది. అక్కడ లాస్ట్లో మనకు బోర్ ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్, ఫుల్ డెవలపింగ్ ఏరియా. ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయి. ఏది అందుబాటులో లేదని చెప్పలేము, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇది మనకు వచ్చేసి హాల్. మనకు హౌస్ మొత్తం వచ్చేసి కంప్లీట్గా ఈ వైట్ మార్బుల్స్ అనేది వేశారు కంప్లీట్గా. ఫాల్ సీలింగ్ వరకు ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి హౌస్ మొత్తము. One sixty five square yards. Warangal highway నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మేడిపల్లి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజ్స్ కానీ, మనకు హాస్పిటల్స్ కానీ, మల్టీ స్పెషలిస్ట్ అన్నీ అందుబాటులో అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ కంప్లీట్గా ఫుల్ డెవలపింగ్ ఏరియా. మనకు మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి attach bathroom. One sixty five square యార్డ్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ జరగడం అయ్యింది. హౌస్ విజిట్ చేయాలనుకుంటే నంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్.
హౌస్ మొత్తం వచ్చేసి మనకు వైట్ మార్బల్స్ అయితే వేయడం జరిగింది. మనకి ఇక్కడ స్కూల్స్ కానీ మనకి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మనకి ఇది రూఫ్ ఉంది, చిల్డ్రన్ రూఫ్లో ఎక్స్ట్రా సామాన్లు ఉంటే వేసుకోవచ్చు. మనకి ఇక్కడ నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. ఏరియా మొత్తం కంప్లీట్గా డెవలపింగ్ అయిన ఏరియానే. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఇక్కడ. ఇది మనకు డైనింగ్ వస్తుంది. మనకు సపరేట్గా పూజ గది అనేది ఉంది ఇక్కడ. ఇది సపరేట్గా పూజ గది. మనకి ఇది వచ్చేసి కిచెన్ రూమ్. మనకి ఇది వచ్చేసి కిచెన్ రూమ్. నూట అరవై ఐదు గజాలు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. మనకి రేట్ వచ్చేసి మాత్రం కోటి పది లక్షలు అండి. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎన్ని బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్. చుట్టుపక్కల మన కుంటలు, కాలువలు, చెరువులు అలాంటివి అయితే ఏం లేవు. ఇది బ్యాక్ సైడ్ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ ఉంటే ఇక్కడ బట్టలు ఉతకడానికి ఇక్కడ మనకు బ్యాక్ సైడ్లో మనకు ఇలా చుట్టూ అయితే ఉంది సరౌండింగ్. మనకు చుట్టూ హౌస్ ఇట్లా మనకు చుట్టూ సరౌండింగ్ అయితే ఉన్నది స్పేస్ అనేది. ఇది సపరేట్గా బోరు, అక్కడ సంపు వస్తుంది మనకు. ఇక్కడ నార్త్లో కూడా డోర్ ఉంది. ఇది వచ్చేసి నార్త్లో కూడా డోర్ ఇచ్చింది ఇక్కడ బిల్డర్ అనేది. హౌస్ అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలో అది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.